ఉత్త బ్లడ్ ఫ్రై అయినా ప్లేట్లో వేసుకొని తినేయచ్చు, లేదంటే చపాతీలోకి తినొచ్చు, లేదా అన్నంలో కలుపుకొని అయినా తినొచ్చు. కానీ ఇట్లాంటి బ్లడ్ ఫ్రైని ప్లెయిన్గా ఉత్తదిగా ప్లేట్లో పెట్టుకొని స్నాక్ లాగా కూడా ఎంజాయ్ చేయొచ్చు. చాలా రుచిగా ఉంటుంది తినడానికి. అంటే లైక్ లివర్ లాగా ఉంటుంది అనమాట. అంటే కొంచెం ఇది సాఫ్ట్ అనుకో, లివర్ కొంచెం హార్డ్, బట్ కొంచెం టేస్ట్ అట్లుంటుంది. నెక్స్ట్ టైం ట్రై చేయండి మీరు కూడా. మన బ్లడ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడే ఒక ముక్క టేస్ట్కి ఇప్పించుకొని తిని చూసిన, అదిరిపోయింది రుచి. ఆ వేగిన పచ్చిమిరపకాయ అయితే నంజుకొని తింటే అదిరిపోతుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మన బ్లడ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది అనమాట. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటే బ్లడ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అదే మటన్ బ్లడ్ ఫ్రై అనమాట. చాలా సింపుల్గా, ఎట్లాంటి కాంప్లికేషన్స్ మసాలాలు ఏమీ లేవన్నమాట. నేనైతే ఇప్పుడు ఒక ముక్క తిన్నా, చాలా బాగుంది టేస్ట్. ఆ మిరియాల పొడి, ఆ బ్లడ్ ఫ్రై అదిరిపోయింది అనమాట. ఎప్పుడైనా మిరియాల పొడితో లివర్ ఫ్రై అయినా బ్లడ్ ఫ్రై అయినా ఏదైనా చాలా చాలా రుచిగా ఉంటుంది. మిరియాల పొడి ఒక్కటే చాలు, వేరే మసాలాలు అవసరం లేదు. చూడండి ఆ బ్లడ్ అయితే బాగా ఉడుకుతుంది. Hello, welcome to my channel. ఈరోజు మన ఇంట్లోకి మటన్ బ్లడ్ అయితే తీసుకొని వచ్చినారు. ఆ మటన్ బ్లడ్ ని ఎలా వండుకోవాలో చూపిస్తాను. దానికి కావాల్సినటువైతే నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు ఇవే అన్నమాట. కొంచెం అంతా మిరియాల పొడి, కారం పొడి, ఉప్పు అంతే. సో మొత్తం ప్రాసెస్ ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. మటన్ బ్లడ్ చాలా మంచిది హెల్త్ కి. బ్లడ్ ఎక్కడన్నా దొరికితే తెచ్చుకోండి. ఒకవేళ ఫుల్ తినలేకపోతే ఇట్లా హాఫ్ తెచ్చుకోండి. మేమైతే హాఫ్ బ్లడ్ తెచ్చుకున్నాము. చూడండి కరెక్ట్గా కట్ చేసినారా హాఫ్ బ్లడ్. కొంచెం ఎక్కువ కూడా ఇస్తారు, అంటే తెలిసిన వాళ్ళైతే ఇస్తారు. సో మీరు ఎప్పుడన్నా ఇట్లా మటన్ బ్లడ్ తిన్నారా ఫ్రై చేసుకొని? చాలా బాగుంటుంది బ్లడ్ ఫ్రై, అంటే మటన్ బ్లడ్ ఫ్రై అనమాట, మరి చికెన్ది కాదు. మటన్ బ్లడ్ ఫ్రై దొరికితే తెచ్చుకొని తినండి, రుచి అయితే అద్భుతంగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకోకుండా, సోది చెప్పకోకుండా మటన్ బ్లడ్ ఫ్రై ఎట్లా చేసుకోవాలో చూపిస్తా. చూడండి, మటన్ రక్తం వేపుడికైతే ఆయిల్ పెట్టుకోవాలా. ఆయిల్ పెట్టుకొని నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే ఆనియన్, కొంచెం అంతా కరివేపాకు వేసుకోవాల. సో నీట్గా కలుపుకోవాల. హెల్త్కి చాలా మంచిది బ్లడ్ ఫ్రై, మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ టైం దొరికితే మీరు కూడా చేసుకోండి మటన్ ఫ్రై. ఇదిగో చూడండి, ఇట్లా ముక్కలు చేసి పెట్టుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది మటన్ ఫ్రై. నెక్స్ట్ టైం దొరికితే మీరు కూడా పెట్టుకోండి.
అది ముందు చూడండి, మనం కోసుకున్న చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బ్లడ్ని అయితే వేసుకోవాలా. నీట్గా అయితే కలుపుకోవాలన్నమాట బ్లడ్ని. ఎప్పుడన్నా దొరికితే తెచ్చుకోండి, ఎందుకంటే హెల్త్కి మంచిది మటన్ బ్లడ్. చాలా సింపుల్, చాలా మందికి రాదు చేసుకునే, కానీ చూపిస్తాను సింపుల్గా, అంటే ఎక్కువ ప్రాసెస్ లేకోకుండా. ఉప్పు, పసుపు, మిరియాల పొడి, కారం, అన్ని మసాలాలన్నీ వేసుకున్నాం కదా, నీట్గా కలుపుకోవాలన్నమాట. ఉత్త బ్లడ్ ఫ్రై అయినా ప్లేట్లో వేసుకొని తినేయచ్చు, లేదంటే చపాతీలోకి తినొచ్చు, లేదా అన్నంలో కలుపుకొని అయినా తినొచ్చు. కానీ ఇట్లాంటి బ్లడ్ ఫ్రైని ప్లెయిన్గా ఉత్తదిగా ప్లేట్లో పెట్టుకొని స్నాక్ లాగా కూడా ఎంజాయ్ చేయొచ్చు. చాలా రుచిగా ఉంటుంది తినడానికి. అంటే లైక్ లివర్ లాగా ఉంటుంది అనమాట. అంటే కొంచెం ఇది సాఫ్ట్ అనుకో, లివర్ కొంచెం హార్డ్, బట్ కొంచెం టేస్ట్ అట్లుంటుంది. నెక్స్ట్ టైం ట్రై చేయండి మీరు కూడా. చపాతీలోకి అయితే ఇంకా ఇంకా బాగుంటుంది బ్లడ్ ఫ్రై. చూడండి, ఏం మసాలాలు లేదు, మిరియాల పొడి, ఉప్పు, కారం అంతే. చాలా చాలా రుచిగా ఉంటుంది. సో ఇదంతా కొంచెం వేగల్లా, ముక్కకి పట్టల్లా ఒక ఐదు నిమిషాలు అయితే వెయిట్ చేద్దాం. అయితే ఒకసారి అట్లా వేయించుకోవాలా, అంటే మనము అప్పుడు మూత మూసినాం కదా, వేగిందేమో చెక్ చేసుకోవాలా. ఈజీగానే సింపుల్గా రెండు మూడు నిమిషాల్లో అయిపోతుంది, ఐదు నిమిషాలు అనుకోండి అటు ఇటుగా. చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మిరియాల పొడితో లివర్ ఫ్రై అయినా బ్లడ్ ఫ్రై అయినా ఏదైనా చాలా చాలా రుచిగా ఉంటుంది. మిరియాల పొడి ఒక్కటే చాలు, వేరే మసాలాలు అవసరం లేదు. చూడండి, ఆ బ్లడ్ అయితే బాగా ఉడుకుతుంది. ఇంకొక రెండు నిమిషాలు ఉన్నించుకొని దించేసుకుందాము. రెండు నిమిషాలు అయితే వేయిద్దాం. మన బ్లడ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడే ఒక ముక్క టేస్ట్కి ఇప్పించుకొని తిని చూసిన, అదిరిపోయింది రుచి. ఆ వేగిన పచ్చిమిరపకాయ అయితే నంజుకొని తింటే అదిరిపోతుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మన బ్లడ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది అనమాట. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటే బ్లడ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అదే మటన్ బ్లడ్ ఫ్రై అనమాట. చాలా సింపుల్గా, ఎట్లాంటి కాంప్లికేషన్స్ మసాలాలు ఏమీ లేవన్నమాట. మీరు కూడా ట్రై చేసి కింద కామెంట్ చేసేయండి ఎట్లొచ్చిందో రుచి. నేనైతే ఇప్పుడు ఒక ముక్క తిన్నా, చాలా బాగుంది టేస్ట్. ఆ మిరియాల పొడి, ఆ బ్లడ్ ఫ్రై అదిరిపోయింది అనమాట. ఓకే, మరి ఈ వీడియోకి అయితే ఇంతే గైస్. చూసినారు కదా బ్లడ్ ఫ్రైని, మీరు కూడా ట్రై చేసి కామెంట్ పెట్టేసేయండి. ఓకే మరి, thank you so much, thanks for watching, bye bye.